హలో, నేను డాక్టర్ సూర్యతేజ రెడ్డి. నేను ఇంటర్వెన్షనల్ న్యూరో రేడియాలజిస్ట్. ఈ బ్రెయిన్ అన్యూరిజమ్స్ ట్రీట్మెంట్ చేయడానికి చాలా పద్ధతులు ఉన్నాయి. న్యూరో సర్జరీ పద్ధతి ద్వారా క్లిప్పింగ్ అనే ప్రొసీజర్ చేసేవాళ్ళు. దీనికి మనం పేషెంట్ పుర్రె ఓపెన్ చేసి ఎక్కడైతే ఆ బెలూన్ ఉందో ఆ బెలూన్ నెక్ దగ్గర మనం ఒక చిన్న క్లిప్ వేసి ఆ అన్యూరిజంని క్లోజ్ చేస్తాం. ఇప్పుడు మెడికల్ టెక్నాలజీలో చాలా అడ్వాన్స్మెంట్స్ రావడం వల్ల ఈ బ్రెయిన్ అన్యూరిజమ్స్ని ఎటువంటి సర్జరీ లేకుండా ఒక చిన్న ఇంజెక్షన్ ద్వారా మనము సన్నటి క్యాథెటర్స్ తీసుకెళ్ళి ఆ అన్యూరిజమ్స్లో కాయిల్స్ ప్లేస్ చేయడం కానీ, లేదా ఆ అన్యూరిజం నెక్ దగ్గర స్పెషలైజ్డ్ స్టెంట్స్ అంటే ఫ్లో డైవర్టర్స్ని ప్లేస్ చేయడం కానీ చేయవచ్చు. ఇప్పుడు అన్యూరిజం ట్రీట్మెంట్ చేయడానికి ఈ మినిమల్ ఇన్వేజివ్ పద్ధతి ద్వారా వేరు వేరు ప్రొసీజర్స్ ఉన్నాయి. అందులో ఒకటి కాయిలింగ్, అంటే మనము అన్యూరిజం లోపలికి మైక్రో క్యాథెటర్ తీసుకెళ్ళి ప్లాటినం కాయిల్స్ వేసి ఆ అన్యూరిజంని సీల్ చేస్తాం. ఈ కాయిలింగ్లో వేరు వేరు పద్ధతులు ఉన్నాయి. Balloon assisted coiling, simple coiling, stent assisted coiling అని. ఈ కాయిలింగ్ ప్రొసీజర్ మాత్రమే కాకుండా ఫ్లో డైవర్టర్ అనే ఒక అడ్వాన్స్డ్ స్టెంట్ కూడా ఈ అన్యూరిజంని ట్రీట్ చేయడానికి తయారు చేయబడింది.